ముంపు గ్రామాల సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నామని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో రాష్ట్ర మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేజీ కల్చర్ పంజర పెంపకంపై అవగాహన సదస్సు దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంలో కలెక్టర్ అనురాగ్ జయంతితో కలిసి ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు గ్రామాల సొసైటీలకు రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లను అందించారు. అనంతరం జిల్లా మత్స్యశాఖ అధికారులు మత్స్యకారులకు కేజ్ కల్చర్ చేపల పెంపకం గురించి వీడియో ద్వారా పూర్తి అవగాహన కలిగేలా వివరించారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముంపు గ్రామాల బాధితులకు ఇదొక సువర్ణ అవకాశమని అన్నారు. కేజ్ కల్చర్ యూనిట్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఉంటుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ కిమ్యా నాయక్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ నేలకొండ అరుణ, జిల్లా fisheries chairman Choppari Ramachandram, MPP Boora Vajramma, ZPTC Mekala Ravi, CESS director Haricharan Rao, PACS chairman Rekulapati కృష్ణారావుతో పాటు గ్రామ ప్రజాప్రతినిధులు, మత్స్యకారులు, సొసైటీల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లాంటి వాటిల్లో ఎక్కువ శాతం ఉంటాయండి. లోతు వచ్చేసి 18 వరకు ఉంటుంది. ఈజీ హ్యాండ్లింగ్ అనేది ఎలా
వివిధ రకాలుగా మనం అందరం చర్చించుకున్నాం. దానికి ఒక మంచి ఫస్ట్ స్టెప్ లాగా ముఖ్యంగా ఫిషరీ సెక్టర్లో గౌరవ ఎమ్మెల్యే గారు ఆలోచన ప్రకారం ఈ గ్రామాల్లో వాటర్ రిజర్వాయర్ ఉంది, ఇక్కడ చేపలు పెంచే అవకాశం చాలా మంచిగా ఉంది. వేరే జిల్లాల్లో ఇందాక మాట్లాడుకున్నట్టు ఖమ్మం కానీ ఇతర జిల్లాల్లో ఆల్రెడీ ఇది సక్సెస్ఫుల్గా.
నా రాజకీయ జీవితంలో కూడా అనేక సందర్భాల్లో ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ప్రజల పక్షాన ప్రభుత్వానికి తెలియపేటువంటి ప్రజాస్వామిక పద్ధతుల్లో పోరాటాలలో ప్రధాన ఘట్టం మన ముంపు గ్రామాల సమస్యలు, ముంపు గ్రామాల నిర్వాసితులు, ముంపు గ్రామాల ప్రజలకు న్యాయం జరగాలని చెప్పని చేసినటువంటి పోరాటం బాగా గుర్తుగా మీరు ఇచ్చిన అవకాశం ఆ దేవుడు మిమ్మల్ని దేవుడి రూపంలో మీ ఆశీర్వదించి ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత ఆయా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఆలోచిస్తూ ముందుకు పోతున్న తరుణంలో గౌరవ కలెక్టర్ గారికి మేము అనేక సందర్భాలు కలిసినప్పుడు అనేక సమస్యలు మాట్లాడుతున్నప్పుడు ప్రధానంగా ఒక సంఖ్య ఎక్కువ మీ గురించి మాట్లాడుకున్న సందర్భాలు ఎక్కువ అని చెప్పని మాట ఈ సందర్భంగా ముంపు గ్రామాల సమస్యలు అని చెప్పిన మాట సందర్భంగా చెప్తూ, ఎందుకంటే గ్రామానికి ఒక సమస్య ఉంది, ఆ సమస్యల పరిష్కారం చేయవలసిన బాధ్యత మనపైన ఉందని మాట చెప్తూ, గతంలో 9 నెలలు బాగా గుర్తు, అప్పుడు మీ ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఏదో కార్యక్రమానికి పిలిపిస్తే మీరే కలెక్టర్ గారు పక్షంలో కలెక్టర్ భీమనాయక్ ఆధ్వర్యంలో గ్రామానికి ఒక అధికారం వేసి ఏ ఏ సమస్యలను తీసుకుని రమ్మని చెప్పిన మాట మీ అధికారులకు వచ్చిన తర్వాత మీకు చెప్పగా ఇటీవల మా దృష్టిలో సమస్య మీకు ఇచ్చినప్పుడు కూడా గ్రామాల వారిగా క్రోడీకరిస్తున్నాం. అందరికి మీకు కూడా అవగాహన రావాలని 1 2 3 ముగ్గురు అన్నదమ్ములు 1కి వచ్చింది 3కి రాలేదు సార్ అని పేరు ఎట్లాంటి వారు ఉండి అలాంటి జెన్యున్ ఉంటే తప్పనిసరిగా మళ్ళీ తీసుకుందాం చెప్పండి. అలాంటి జెన్యున్ ఉంటే కూడా దయచేసి మనం తీసుకుందాం, ముందుకు పోదాం అన్నమాట.
సరే, కొంత అనుమానాలు ఉన్నాయి కొంతమంది మీద, అలాంటి అనుమానాలు కూడా తావు లేకుండా సజావుగా సాగాలని చెప్పని వారు కూడా 2 రోజుల క్రితం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా మీకు బహుశా అర్థమై ఉంటుంది. ఎవరు ఇతని వాళ్ళని ప్రధానంగా మనకు గత ప్రభుత్వంలో 5,04,000 రూపాయలు హామీ ఉంది, అది కావాలని మనం ఉద్యమం చేసిన సందర్భం కూడా ఉంది. ఆ అంశంలో కూడా గౌరవ కలెక్టర్ గారితో ఏ విధంగా మనం వీళ్ళకి ఇవ్వగలుగుతాం అనేది ఒక అంచనా ప్రభుత్వ పరంగా కూడా చేయాలని చెప్పని వారు కూడా సాధ్యాలపైన చర్చ జరుగుతున్న క్రమంలో ఇటీవల అసెంబ్లీలో నాకు చర్చ జరిగేటువంటి అవకాశం వచ్చినప్పుడు కూడా మాట్లాడడం, వ్యక్తిగతంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మాట్లాడడం, నేను శివప్రసాద్ గారికి ఏదో సమస్య మీద మాట్లాడడం జరిగింది.
కృష్ణవేణిలోకి పోతారా? ప్రోగ్రామ్ ఉంది.
వారు సందర్భంలో సార్ ఫిషరీస్ సంబంధించినటువంటి మన కేజీ మీరు కేజీ కల్చర్లో ఏమన్నారంటే బహుశా మళ్ళాను వాళ్ళ కొడుకు ఎవరు కానీ మాకు ఇందులో ఉచితంగా కలెక్టర్ గారు సాధ్యాసాధ్యాలు మనం మీరు ఆలోచిస్తే బొమ్మ కానీ జిల్లా కానీ మనం ఉచితంగా ఇవ్వలేకపోతున్నాం.
కృష్ణవేణి డౌన్ మన పోరికి మన ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ ప్రోగ్రామ్ ఉంది. జర వర్షం ఇస్తాడు. ఎలివేటి వర్షం కూడా చూడు కానీ.
చేప పిల్లలు ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు, దాని ధర ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవ్వలేకపోతున్నాం చెప్పినప్పుడు నేను వారితో మాట్లాడాను. అసలు పాయింట్ ఎక్కడ వచ్చింది, వారు ఉండి దాన్ని మనం కేజీలో పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పని వారు చెప్పగానే గౌరవ కలెక్టర్ మాట్లాడి వారు కూడా వెంటనే చొరవ తీసుకొని వారితో ఏర్పాటు చేస్తే ఇంచుమించు మన జిల్లాలో వారు అన్నారు ఇప్పుడు 1000 అన్నారు, 1100 పైచీలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ మిడ్మానే డ్యాంలో 1600 పైచీలకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారు. ఎవరు మేము ఈ మిడ్మానే డ్యాంలో చేపల పెంపకం పైన రిజిస్ట్రేషన్ కాబట్టి లైసెన్స్ హోల్డర్గా 1600 పైచీలకు ఉన్నారు. ఇంచుమించు 1100 యూనిట్లు మనకు ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. 3 లక్షల రూపాయలు పురుషులైతే 1,20,000 రూపాయలని, ఆడవాళ్ళైతే 1,80,000. ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడినప్పుడు వీలైతే అన్ని ఆడవాళ్ళ పేరు మీద తీసుకున్నట్టయితే 1,80,000 సబ్సిడీ, 1,20,000 బ్యాంక్ లోన్ కాబట్టి ఈజీ ఉంటుంది అన్న ఆలోచన కూడా చేసినాం. ఆ సాధ్యాసాధ్యాలు మీరు చర్చించడం వీలైతే అందరికీ ఆలవేరీ చేసుకుంటే మనం వీళ్ళకి సాయం చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఇప్పుడే మాట్లాడిన వారు కూడా ఒక మిగతా ఏదైతే 10 గ్రామాలు అనుకుంటున్నాం, 12 గ్రామాలు. వారు ఏమంటారంటే అవసరం గ్రామానికి ఒక బ్యాంక్ ఇద్దాం, మనమే వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోనే లోన్ ఇప్పించడం కార్యక్రమం చేస్తామని చెప్పంటారు. కాబట్టి ప్రధానంగా మనము ముంపు గ్రామాలకు పరిశ్రమలు రావాలని చెప్పి అనుకుంటున్నాం. దానిపైన కూడా శ్రీధర్ బాబు గారితో మాట్లాడడం జరిగింది.